లాక్డౌన్ సమయంలో ఊపందుకున్నటువంటి ఓటీటీల్లో డైరెక్ట్గా సినిమాలు రిలీజ్ చేయడం అనేది ఒక పద్ధతిగా మారిపోయింది అప్పట్లో. అలా రిలీజ్ అయిన ఒక సినిమా చోరీ. హర్రర్ మూవీ అయినా చాలా మందిని ఆకట్టుకొని చాలా సక్సెస్ సాధించింది ఈ మూవీ. దానికి సీక్వెల్గా వచ్చిన చోరీ టూ కూడా దాదాపు అంతే ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తూ రిలీజ్ అయింది. అది కూడా డైరెక్ట్గా ఓటీటీలోనే రిలీజ్ అయింది. అమెజాన్ ప్రైమ్లో ఈ మూవీ మనకు స్ట్రీమ్ అవుతూ ఉంది ప్రజెంట్. ఎక్కడైతే చోరీ వన్ ఆపేశాడో అక్కడి నుంచి చోరీ టూ సినిమా కథ మొదలవుతుంది. సాక్షి తన భర్త హేమంత్ని చంపేశాను అని పోలీసులకు లొంగిపోయాక సరైన సాక్ష్యాలు లేకపోవడంతో ఆమెను పోలీసులు అరెస్ట్ చేయరు. ఆ తర్వాత ఆమె సిటీకి తన కూతురు ఇషాన్ తీసుకొని వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె ఒక టీచర్గా పనిచేస్తూ ఉంటది. ఆ విధంగా కొంత టైం గడిచిపోయిన తర్వాత ఇషాని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతారు. సో ఆ పాపని కాపాడుకుందా, ఆ పాపని కాపాడుకోవడానికి ఏం చేసింది అనేది చోరీ టూలో మెయిన్ పాయింట్. అయితే చోరీ అనేది కూడా మరాఠీ మూవీకి రీమేక్ అయినా అందులో సీక్వెల్ లేదు. బట్ హిందీ మేకర్స్ మాత్రం సీక్వెల్ ని క్రియేట్ చేసి దాని పాయింట్ ఇంట్రెస్టింగ్ గా చేయడము బాగుంది. అది కూడా మనిషికి ఉన్నటువంటి అనేక మూఢనమ్మకాలు, దాంతో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి కొన్ని మెసేజెస్ ని యాడ్ చేయడం కూడా ఈ మూవీలో బాగా అనిపిస్తుంది. ఒకవేళ మీరు పార్ట్ వన్ చూడకపోయినా డైరెక్ట్ గా పార్ట్ టూ చూసినా మొదటి భాగంలో కొన్ని సీన్స్ తో కొత్తగా చూసే వాళ్ళ కోసం తయారు చేసినట్టు అనిపిస్తుంది. మెయిన్ గా ఫస్ట్ హాఫ్ లోనే హర్రర్ ఎలిమెంట్స్ థ్రిల్ చేస్తూ ఉంటాయి. సో టోటల్ గా చాలా మంచి మూవీ అని చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా బాల్య వివాహాలకు సంబంధించినటువంటి చిన్న మెసేజ్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందరూ కూడా తమ తమ పెర్ఫార్మెన్స్ బాగా చేశారు. కొంచెం అక్కడక్కడ రిపీటెడ్ సీన్స్ ఉన్నాయి అని అనిపిస్తుంది, కొన్ని చోట్ల లాగ్ అనిపిస్తుంది. అంతే తప్పితే మిగతా అంతా కూడా చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆర్ట్ వర్క్ కానీ తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. మంచి సస్పెన్స్ తో కూడిన హర్రర్ థ్రిల్లర్స్ ని చూడాలి అనుకునే వాళ్ళు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ట్రై చేస్తే మంచి ట్రీట్ ఇస్తుంది అని చెప్పొచ్చు.